అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ దాష్టికాలు, రౌడీయిజం, గూండాయిజం ఎక్కడ చూసినా రాష్ట్రం నలుమూలలో కూడా పెట్టరేగిపోతున్నారు తెలుగుదేశం పచ్చమూకలు. ఏమిటి దౌర్జన్యం? అత్యధిక మెజారిటీతో ప్రజలందరూ మిమ్మల్ని ఎన్నుకుంటే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యతను భుజాన వేసుకోకుండా ఇష్టానుసారంగా రెడ్ బుక్ రాసాం, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తాం, రెడ్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మేము అమలు చేసి చూపెడతామని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రతి కార్యకర్త నుంచి నాయకుల వరకు వాళ్ళు చేస్తున్నటువంటి దాడులు చాలా విస్మయాన్ని కలిగిస్తున్నాయి. గెలిచిన వెంటనే ప్రతి ఇంటి మీద కూడా వెళ్ళి బాంబులు వేసి టపాస్కాయలు కాల్చి మానసికంగా చాలా ఇబ్బందులకు గురి చేశారు ప్రతి గ్రామంలో కూడా. తదుపరి కాలంలో చాలా పైన మంది పైన దాడులు చేశారు. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులకు క్షమాపణలు చెప్పాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని బంధించి మరి వాళ్ళ కాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి వేసుకున్నటువంటి ఏంటి రౌడీయిజం. ఈరోజు నిన్న వినుకొండలో అత్యంత దారుణంగా ఓ యువకుడి పైన జిలాని అనేటువంటి ఒక వ్యక్తి సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకు నడి రోడ్డు పైన రెండు చేతులు నరికేసి, తల నరికేసి అత్యంత దారుణంగా హత్య చేయడం సభ్య సమాజం అసహించుకునేటటువంటి విధానంగా ఉన్నది ఈ తెలుగుదేశం ప్రభుత్వ పరిపాలన. ఎన్ని రౌడీయిజం, ఎంతమందిని చంపుతారు, ఎంతమందిని కొడతారు, ఎన్ని ఇళ్ల మీద దాడులు చేస్తారు, ఎన్ని వాహనాలు తగలబెడతారు. మిథున్ రెడ్డి గారు ఒక ఎంపీగా రెడ్డప్ప గారింటికి, ఒక వెనుకబడిన కులానికి, దళిత వర్గానికి చెందినటువంటి ఒక మాజీ ఎంపీ గారింటికి ఈరోజు వెళితే తెలుగుదేశం పచ్చ మూకలన్నీ కూడా ఒక్కటి ఏకంగా ఆ ప్రాంతానికి చేరుకుని ఒకళ్ళనొకళ్ళు రెచ్చగొట్టుకుంటూ ఆ ఇంటిపైకి రాళ్లు విసిరి దాళ్లు చేసి ఆఖరికి ఆ ఇంటిలో ఉన్నటువంటి వాహనాన్ని కూడా తగలబెట్టి ఈరోజు మిథున్ రెడ్డి గారు దొరికితే చంపేయడానికి కూడా ప్రయత్నించారు. హత్యా ప్రయత్నం చేయాలని చూస్తున్నారు. ఒకవైపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదారుగురు బాలికలు అదృశ్యమయ్యారు. మచ్చుమరిలో ఒక ఏడేళ్ల బాలిక, గిరిజన బాలిక ఈరోజు అదృశ్యమైంది.
ఆ అమ్మాయి తాలూకా పరిస్థితిని ఈ రోజు వరకు కూడా తొమ్మిది పది రోజులు అవుతుంది, కనీసం పట్టించుకునే నాదుడు లేరు. స్థానికంగా ఉన్న నాయకులు పరామర్శించలేదు. హోంమంత్రి గారు కనీసం పరామర్శించలేదు. పోలీసులు ఏమీ విషయం తెలియచేయట్లేదు. రాష్ట్రంలో మహిళలు అదృశ్యం అవుతున్నారు, అరాచకాలు సృష్టిస్తున్నారు. చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ల అనుభవం అంటాడు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశానంటాడు. ఇదా మీరు నేర్చుకున్నది? ఇటువంటి రౌడీజాన్న మీరు ప్రోత్సహిస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్క విషయాన్ని ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను మా అని మాట్లాడే మీరు ఎక్కడ మూగపోయింది సార్ మీ నోరు అని అడుగుతున్నాను. ఒక సామాన్య పౌరుడిగా, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఓ ఎమ్మెల్సీగా నేను మీకు అడుగుతున్నాను, ఎందుకు సార్ మీరు ప్రశ్నించరు? బాలికలు అదృశ్యమయ్యారు కదా, మాట్లాడరా? గిరిజన బాలిక మీద మాట్లాడరా? ఈరోజు మిథున్ రెడ్డి గారి మీద జరిగిన దాడి గురించి మాట్లాడరా? రిషీద్ని నడి రోడ్డు మీద నరికిన విధానం గురించి మాట్లాడరా? ప్రశ్నించరా? ఎటుపోతున్నాం మనం? ఈ సమాజం ఎటుపోతుంది? ఎటువైపుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి మోదీ గారు కూడా దీనిపైన స్పందించాలని నేను కోరుతున్నాను. హైకోర్టు, సుప్రీంకోర్టు, న్యాయవాదులు, న్యాయమూర్తులు ఈ దాష్టికాలపైన సుమోటోగా కేసులు వేసి వెంటనే చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. పోలీసు వారు కూడా ఇదంతా చూస్తున్నారు. ఎందుకయ్యా అధికార పార్టీకి ఏం చెప్తే అది చేస్తామనుకుంటే రాజ్యాంగం అమలు జరుగుతుందా? చట్టాల్ని అమలు చేయవలసినటువంటి పోలీసులే ఈ రకంగా ప్రవర్తించవచ్చా? ఇది న్యాయమా? నిన్న రిషీద్ పైన జరిగినటువంటి హత్యకు అది వ్యక్తిగత కారణము అని చెబుతారు. వ్యక్తిగత కారణానికి కారణాలు లేవా? ఆ కారణాలని శోధించరా? ఒకవేళ వ్యక్తిగత కారణంగా ఈ హత్య చేసి ఉంటే జిలాని, దీనిపైన చర్యలు ఉండవా? వ్యక్తిగత కారణాలు దీనిపైన మనం పరిగణనలోకి తీసుకోమా? ఏంటి కొన్ని నిమిషాల్లోనే ఆ స్టేట్మెంట్లు ఇచ్చి చేతులు దులుపుకోవాలనుకోవటం. ఈరోజు ఒక సిట్టింగ్ ఎంపీ గారి పైన హత్య చేయాలని ప్రయత్నిస్తే, రెడ్డప్ప గారింటి పైన దాడి చేస్తే, వాహనాలు తగలబెడితే, ఉన్న వాహనాలన్నీ కూడా రాళ్లతో కొట్టి, కర్రలతో కొట్టి విధ్వంసం చేసి వాహనాలన్నింటినీ ధ్వంసం చేసేస్తే చూస్తూ ఊరుకుంటున్నారే, పట్టించుకోరే. మీరు ఇలా ఊరుకుంటే ఆఖరికి మీ పైన కూడా తిరగబడతారు.
చట్టం మీ చేతిలో ఉంది. చట్టాన్ని నడిపించవలసినటువంటి బాధ్యత పోలీసులందరూ కూడా సీరియస్గా తీసుకోవాలి. ఇది చూస్తూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందని, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందని, వారిచ్చిన మాటలన్నీ కూడా మేము అమలు చేయాలన్నటువంటి ఒత్తిళ్లకు లోనైతే ఆఖరికి ఈ దాడులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైనే కాదు, మీ మీద కూడా దాడులు చేసే పరిస్థితులకి ఏమాత్రం వెనుకాడరు ఈ కూటమి ప్రభుత్వం అని నేను తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా చూసి ఈ హేయమైనటువంటి చర్యల్ని అసహించుకుంటున్నారు, చీదరించుకుంటున్నారు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వాన్ని మేము ఎన్నుకోవాల్సి వచ్చిందా, ఎంత తప్పు చేశామని ప్రతి గ్రామ స్థాయిలో కూడా మదన పడుతున్నారు. నేను ఒకటే తెలియజేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, దయచేసి ఇటువంటి విధ్వంసకాండను వెనక్కు తీసుకోండి. మీరు కార్యకర్తల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారిని అందరినీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి ప్రజల్ని హింసించాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకులుగా ఉన్నటువంటి మమ్మల్ని కూడా, నన్ను కూడా వ్యక్తిగతంగా ప్రతిరోజు ఫోన్లు చేస్తూ నిన్ను చంపేస్తాం, నీ తల నరికేస్తామని చెప్పి నాకు చాలా హెచ్చరికలు వస్తున్నాయి. ఒకవేళ మీరు చంపేయాలనుకుంటే మా ప్రాణాలు త్యజించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ప్రాణం పోయే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కోసం, నాయకుల కోసం, ప్రజల కోసం మేము అండదండగా ఉంటామని, ఖచ్చితంగా మా పోరాటం మేము చేస్తామని, మీరు చేస్తున్నటువంటి దాష్టికాల్ని ఏ స్థాయికైనా సరే మా ప్రాణాలు మీరు తీసేసినా పర్వాలేదు, మేము ఎదుర్కొంటామని, న్యాయస్థానాల్లో పోరాటం చేస్తామని మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఇటువంటి మారణకాండకు స్వస్తి చెప్పలకాలని నేను కోరుకుంటున్నాను.